ఎంపీ ఎన్నికల్లో తాను ఓడిపోవాలని కొందరు పార్టీ నాయకులు పనిచేశారని ఎంపీ Dk Aruna సంచలన వ్యాఖ్యలు చేశారు. మహబూబ్నగర్ జిల్లా కార్యకర్తల సమ్మేళనంలో మీరంతా బీజేపీకి అనుకూలంగా పనిచేశారా అంటూ వేదికపై నుంచి ప్రశ్నించారు. ఎవరెవరు తన ఓటమి కోసం పనిచేశారో వాళ్ల తోకలు కత్తిరిస్తానని పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని కోరారు. ఇక ఆ నివేదికను పునఃపరిశీలించాలని అన్నారు. ఎంపీ ఎన్నికల వేళ పార్టీ లైన్కు వ్యతిరేకంగా రాజీనామాలు చేసినటువంటి వారిని వెంటనే సస్పెండ్ చేయాలన్నారు.
భారతీయ జనతా పార్టీ వైపు చూస్తా ఉన్నారు. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలనేటటువంటి ఆలోచన ఇలా ప్రజల లోపల ఉంది. ఈ ఆలోచనను మనమంతా కూడా నిజం చేయాల్సిన బాధ్యత మన కార్యకర్తలందరి పైన ఉంది. ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల మధ్యలో ఉండాలి. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం చేసినటువంటి అన్ని పథకాల విషయంలో ఇప్పటికే అనేక సార్లు మనం ప్రజల్లోకి వెళ్ళినాం. ఇంటింటికి వెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ప్రతి కార్యకర్త ఇంటింటికి కూడా వెళ్ళి కేంద్ర ప్రభుత్వం ద్వారా మనం పొందుతున్నటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి ఫ్రీగా అందిస్తున్నటువంటి రేషన్ బియ్యమే గాని, రైతులకు అందిస్తున్నటువంటి కిసాన్ సమ్మాన్ నిధి కింద అందిస్తున్నటువంటి 6,000 రూపాయల రైతుల సహకారమే గాని, అదేవిధంగా రైతులకు సబ్సిడీ కింద అందిస్తున్నటువంటి ఎరువులే గాని, ఒక్కొక్క ఎకరాకి ఒక్కొక్క రైతుకు 20,000 పైన ఈరోజు లబ్ధి కేంద్ర ప్రభుత్వం చేస్తామనే విషయాన్ని ప్రతి రైతు కూడా తెలపాల్సినటువంటి అవసరం మన పైన ఉంది, మన బాధ్యతగా ఉంది.